చింతమనేని, యరపతినేని, ఉమా, సోమిరెడ్డి,
ఉమ్,
బుచ్చయ్య,
ఉమ్,
ఏంటి వాళ్ళని ఆ విధంగా పక్కన పెట్టి ఏంది కళా వెంకట్రావు, ఆలపాటి రాజా, గంట
ఉమ్. రెండు గంట మినహాయిస్తే మిగిలిన వాళ్ళంతా తెలుగుదేశం పార్టీకి
బాగా లాయర్.
లాయల్, నమ్మకస్తులు.
సోమిరెడ్డి అంటే ఒక 4 సార్లు ఓడిపోయినోడు, సరే కాదనలా.
గోరంట్ల ఉమ్,
ఇప్పుడు ఒకవేళ వచ్చినా కానీ సర్వేపల్లికి వాళ్ళ వదిన అన్న ఎవరో ఆమె పరిచయస్తురాలే, వేమిరెడ్డి బంధువు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వేమిరెడ్డి ఆయన బంధువు సోమిరెడ్డికి, ఆమెకి ఇస్తారేమో అని ఒక టాక్ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
లేకపోతే వేమిరెడ్డికే ఇస్తారేమో, ఆమెకి కోవూరు ఇచ్చి ఇతనికి సర్వేపల్లి ఇచ్చినా ఇస్తారేమో ఆ భార్యాభర్తలకి, అందుకనే ఆయన వేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే, సోమిరెడ్డి అంటే ట్రాక్ రికార్డ్ బ్యాడ్గా ఉంది, రేపు ఎమ్మెల్సీ అయ్యి ఒకవేళ పొరపాటున ఏదన్నా ఉంటే మినిస్టర్ అవుతాడేమో ఆయనకి. సరే, ఇంకా కళా వెంకటరావు ఏకంగా ఫస్ట్ అధ్యక్షుడేమో రాష్ట్రాల వారీగా,
ఉమ్. అవును, ఏపీ రాష్ట్ర అధ్యక్షుడికి సీట్ కట్ అయింది.
ఆయనకి ఎందుకులే.
ఉమ్.
చింతమనేని చేసిన హడావుడి హంగామా అసలు ఒక రేంజ్,
ఇప్పుడు కళా వెంకట్రావు కుటుంబ సభ్యులకి ఎవరికైనా ఇచ్చారా?
ఏం కనిపించట్లేదుగా, సౌండ్ లేదు. ఒకవేళ ఉంటే ఈ పాటి బయట పడిపోయేది.
ఉమ్. అంతకుముందు వాళ్ళ బంధువులకే ఇచ్చిండే, కిల్లి కృపారాణి వాళ్ళు.
అదేదో ఇంకా సౌండ్ రాలే, అది ఎంపీల వ్యవహారం కదా.
ఆ. ఎంపీ కిల్లి కృపారాణి కాకుండా అంతకుముందు చీపురుపల్లి ఎవరికి ఇచ్చిండ్రు వాళ్ళు?
ఆలపాటి రాజా ఏం మరి అది బాగా ఉత్తరాంధ్రలో ఉంటుంది.
2014లో కిల్లి కృపారాణి అక్కడి నుంచి పోటీ చేసిండ్రు. ఉమ్.
చిగురుపల్లి అనేది బొత్సది అది.
అంటే అవును, బొత్స మీద బలమైన ప్రత్యర్థిని పెట్టాలంటే దొరక్క వాళ్ళను ప్రతిసారి బయట నుంచే తీసుకొస్తారు. ఇప్పుడు కూడా వాళ్ళని తీసుకొచ్చినట్టుంది. ఉమ్.
ఇకపోతే ఆలపాటి రాజా,
ఉమ్.
ఆలపాటి రాజా పరిస్థితి ఏంటంటే ఇప్పుడు వాళ్ళ కూతురు మరి ఎవరో కానీ ఒక రేంజ్లో ఎగురుతున్నారు, ఒకటే ట్రోల్ అవుతుంది. ఏం భవిష్యత్తు, ఏం భరోసా, ఏం గ్యారంటీ? మాకే భవిష్యత్తు గ్యారంటీ లేనప్పుడు ఇంక ప్రజలకి ఏం చేస్తాడు అని ఆమె ఒక రేంజ్లో చెలరైపోతుంది.
అంటే వాళ్ళందరూ గొంతు చించుకున్నోళ్ళే కదా.
ఘోరంగా. అంతేగా.
ఈ 5 ఏళ్ళు వాళ్ళు గట్టిగా మద్దతుదారులుగా ఉన్నారు.
ఉన్నారు.
గంట అంటే వదిలేస్తే ఆ గంట ఉన్నా లేడా అన్నట్టుండే ఎలక్షన్ల వరకు. నాకు tdp తో సంబంధం లేదన్నట్టు తిరిగిండు ఆయన. ఆయనకి ఇంకో చోట ఇస్తున్నారు, కానీ ఇక్కడ వీళ్ళు కేసులు ఎదుర్కొన్నారు. ఎవరు? ఉమా
ఉమా కానీ చింతమనేని కానీ, చింతమనేని మీద 50 పైన ఉన్నాయి కేసులు. ఒకసారి లెక్క తీస్తే 50 నుండి అంటుంది.
కేసులు. సరే, ఆయన కొద్దిగా ఆయన మీద బ్యాడ్ ఒపీనియన్ ఉంది, వాస్తవమే కదా.
ఏం Rajesh Mahasena కన్నా బ్యాడ్ ఒపీనియన్తో ఎవరున్నారు? Rajesh Mahasena కన్నా బ్యాడ్ ఒపీనియన్తో ఎవరున్నారు?
అంటే ఇంకోటి ఏంటంటే ఆయన ఏం నమ్మకస్తుడు కాదు, గోడ మీద దులికి వచ్చినోడు అతను.
వాడికిచ్చి పాపం ఎప్పటి నుంచో కాసుకోనుండి.
రాజేష్కి ఇచ్చి ఇప్పుడు ఉండి మొదటి నుంచి ఉండి కష్టకాలం ఉండి మాటలు పడి తిట్లు పడి కొట్లాడి కేసుల పాలై విమర్శల పాలై తిట్ల పాలై వాళ్ళకు మాత్రం మొండి చేయి చూపింది బాబు. అందుకే అంతకుముందు ఉండే కదా నిన్ను నమ్మలేం బాబు అని, అది ఆయనకు పూర్తిగా నమ్మం బాబు అనేది పూర్తిగా వర్తిస్తుంది.
నిన్ను నమ్మ బాబు నిజమే.
ఇప్పుడు వసంత ఫ్యామిలీ మొదటి నుంచి tdp వ్యతిరేకం, అంటే అప్పుడప్పుడు బయటికి పోయిన తర్వాత నుంచి కాంగ్రెస్లో ఉన్నారు. చంద్రబాబు కూడా ఇంత పదలేదు, కానీ ఇప్పుడు ఏదో సిట్టింగ్ ఎమ్మెల్యేని తీసుకొచ్చినామని చెప్పుకోవడానికి వసంతం తీసుకొచ్చింది.
వసంతకే టికెట్. కృష్ణప్రసాద్ ఇప్పుడు మైలవరం అనుకుంటా.
అంటే అదే ఒక ఎమ్మెల్యేని తీసుకొచ్చి టికెట్ ఇచ్చినామని చెప్పుకోవడానికి తప్ప పెద్దగా ఏమి ఉండదు. అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి ఉంటే దేవినేని,
అట్టంటే ఎమ్మెల్యేలు ఇద్దరున్నారు, చంద్రశేఖర్ రెడ్డి, శ్రీదేవి. వాళ్ళ పరిస్థితి ఏంది? వైసీపీ ఎమ్మెల్యేలే. శ్రీదేవికిలే, వాడు ఎవరికో శ్రవణ్కి ఇచ్చారు తాడికొండలో.
అదే నేను ఏమంటున్నా, దేవినేని ఉమా ఏమి తక్కువ ఏం కాదు కదా. దేవినేని ఉమకి ఇవ్వచ్చు టికెట్.
ఏందండి పోలవరాన్ని ఏకీకృతం చేసి పెట్టినోడు.
ఆయన గొంతు చేయించుకుని పట్టిసీమ గిట్టిసీమ వెంటబడి చేసిండని అప్పుడు ఇరిగేషన్ మంత్రి ఆయనకు కూడా అంతే పేరు కదా. అంటే ఒక విధంగా ఏంటంటే ఆ జిల్లాలో ఉన్న పెద్ద లీడర్లను మాయం చేస్తుర్రు. ఇప్పుడు అంటే బాగా గొంతు చించుకునే బుద్ధ వెంకన్నకు సీట్ లేదు,
లేదు, మండలి బుద్ధ ప్రసాద్ లేదు.
లేదు ఈయనకు లేదు. అక్కడ పోయి గుడివాడలో మీటింగ్ అంటే గొంతు చించుకుని అరే రారా ఏందిరా నువ్వు అది ఇదని తిట్టిన వాళ్ళకు లేదు. మరి ఇట్లా లాయల్గా ఉన్న వాళ్ళను పక్కన పెట్టేసిండ్రు.
అయిపోయినాయి. పక్కన పెట్టడం అనేది బాబు యొక్క రివాజ్ అది.
మరి దీన్ని మరి మీడియా అవతల పార్టీ వాళ్ళు చేస్తేనేమో గొంతు చించుకుని అడిగి ఇప్పుడు ఏం చేస్తున్నారు మరి?
సీట్లు మార్చాడు, బొంగు చేశాడు అని
ఇప్పుడు ఈయన ఎన్ని మారుస్తున్నాడు, బయటి వాళ్ళ కోసం నమ్ముకున్న వాళ్ళని వదిలేసిండు కదా. మరి పార్థసారథి కోసం ఇంకా ఆయన వదులుకున్నాడు.
అసలు కొలుసు పార్థసారథి రికార్డ్ ఏంది సార్? ఆయన అసలు పార్టీలో చేరకుండా ఇచ్చాడు, రేపు ఎల్లుండో చేస్తాడు.
అట్లా చేరకుందే టికెట్లు ఇచ్చిండ్రు.
టికెట్స్ రికార్డ్ అది మన ఊరు జరగలట.
అధికార పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకు టికెట్ ఇవ్వడం సరైనది కాదు.
అదే బుచ్చయ్య పోరాటం అంతా అదే కదా.
ప్రతిపక్షంలో ఉండి కొట్లాడిన వాళ్ళకు అధికారంలో
ఆ రోజున ఏమన్నాడు, అసలు బయటపడింది బుచ్చయ్య. అరే బయట నుంచి వచ్చిన వాడికి ఆయారాంకి గయారాంకి నువ్వు ఇస్తున్నావంటే అప్పుడు ఉన్నవాడి పరిస్థితి ఏందిరా, వాడెంత ఫీల్ అవుతాడు, వాడెంత నెగిటివ్గా.
సరే కొత్త వాళ్ళకి ఇచ్చినన్నా బాగుంటుంది, కానీ మళ్ళీ అధికార పార్టీ నుంచి వస్తే వాళ్ళు నిన్నటిదాకా అధికారం అనుభవించి మళ్ళీ ఇప్పుడు గోడ దునకగానే ఇవ్వడంలో అయితే అర్థం లేదు. అక్కడ పనికిరాని అన్న వాళ్ళకు ఇక్కడ ఎట్లా పనికొస్తారు?
అంతేగా. అక్కడ పనికిరానోడు కూడా వీడికి పనికి వస్తున్నా అంటే వీడికి ఎంత పనికి మాలిన పార్టీ. మొత్తానికి మామూలు హ్యాండ్ కాదు.
ఘోరమా ఘోరమా అంటే ఇప్పుడు మరి అక్కడ రూరల్ ఏమన్నా రాజమండ్రి రూరల్ సెట్ అవుతా?
రాజమండ్రి రూరల్ ఎవరికి? కందుల దుర్గేష్.
గోరంట్ల
అతను కందుల
ఇప్పుడు ఎవరికి పోతుంది అది?
దుర్గేష్ జనసేన.
అనౌన్స్ చేయలే కదా వాళ్ళు.
దాదాపు అయిపోయింది. కందుల దుర్గేష్ బుచ్చయ్యతో కలిసి నువ్వు పనిచేయాలని దుర్గేష్ చెప్పాడు బాబు. నేను నాకొచ్చి ఇప్పటి వరకు నీకు టికెట్లు ఇవ్వట్లేదు అని చెప్పినోడు లేడు అని బుచ్చయ్య గట్టిగా చెప్పాడు. సిట్టింగులు బుచ్చయ్య లాజిక్ ఏంటంటే సిట్టింగులను మార్చిపోయేది లేదు అని బాబు మాకు ఎప్పుడో చెప్పాడు. వాళ్ళంత పెద్ద హవాతో గెలిచిన వాళ్ళు అయినప్పుడు వాళ్ళని ఎలా మారుస్తారు? ఇప్పుడు నిమ్మల రామానాయుడు పాలకొల్లు తూర్పు, విజయవాడ తూర్పు వచ్చి గద్దె రామ్మోహను, వీళ్ళంతా ఏంటంటే ఆ రోజే ప్రూవ్ చేసుకున్న వాళ్ళు. ఈయన బుచ్చయ్య ఇలాంటి వాళ్ళు ఉన్నారు. అసలు ఆ బాబు కొడుకే దిక్కులేని రోజులు ఆయన గెలిచారు.
అవును.
అలాంటప్పుడు మమ్మల్ని మీరు ఎలా తీస్తారు, అది జరగదని ముందే బాబు చెప్పాడు కాబట్టి నా దగ్గరకు వచ్చి ఇంతవరకు చెప్పలేదు అని ఈయన అంటాడు. కానీ జరగాల్సిందంతా జరిగిపోయింది చాప కింద నీరులాగా.
నిడదవోలు పొమ్మంటున్నారని కూడా చెప్పాడు కదా దుర్గేష్.
అవునా దుర్గేషా? అది ఇకపోతే రాజాం వచ్చి రాజానగరం వచ్చి బత్తుల బలరామకృష్ణ అట్లా.
అదే మొత్తానికి
సీట్లు అయితే ఏమో ఆకర్షణీయంగా అయితే ఏమి ఇవ్వలే,
ఇవ్వలే
పెద్దగా పెద్దగా బలమైనటువంటి వ్యక్తిని కనిపించట్లేరా ఇక్కడ కూడా.
కనిపించ. అవును.
పాత పిఆర్పి, పాత కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు చాలా మంది.
ఉమ్,
అంతా నాగార్జున కాంగ్రెస్ పిఆర్పి,
ఉమ్,
దుర్గేష్ కాంగ్రెసే ఎమ్మెల్సీ, నాదెండ్ల మనోహర్ కాంగ్రెసే.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళంతా కాంగ్రెస్ వీళ్ళు ఉన్న వాళ్ళే ఉన్నారు తప్ప కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి చేసిన వాళ్ళు లేరు.
ఉమ్, ఉమ్.
ఆనం వాళ్ళు అంతే కదా.
ఆనమేమో ఆత్మకూరు అడుగుతున్నాడు.
ఇంకంతా ఇక మూడు పార్టీలు తిరిగి
ఉమ్,
తెలుగుదేశం, పిఆర్పి, కాంగ్రెస్, మళ్ళీ తెలుగుదేశం.
ఉమ్. ఆయనకేమో ఎంపీ టికెట్ ఇస్తారేమో నెల్లూరు ఆనంకి.
అంతేనా? ఎమ్మెల్యే టికెట్ లేదా ఆయనకు?
ఆయన మీద అదొక గొడవ జరుగుతోంది. ఇకపోతే దీన్నే ఈ టికెట్నే ఆశించి కదా ఆయన వచ్చింది. ఎవరు? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఆయన ప్రాబ్లం ఏంటంటే ఆయనకి ఎంపీ టికెట్ ఒకటి ఇచ్చి కోవూరు కానీ నెల్లూరు సిటీ కానీ పోతే సర్వేపల్లి కానీ ఎమ్మెల్యే టికెట్ ఒకటి కావాలి. ఆయనకి అక్కడ కుదరకే ఇటు వచ్చాడు. అరే నేను ఇతనికేం తక్కువ చేశాను, అక్కడ జగన్ బాధపడుతున్నాడు ఒకటే మరి.
అదే ఆయన కోసమని ఈయనను మార్చింది కదా అనిల్ను.
ఇప్పుడు ఒక్క ప్రభాకర్ రెడ్డి దెబ్బకి ఎంతమంది జీవితాలు తారుమారైనా తెలుసా? ఒక పక్క కేతంరెడ్డి వినోద్ రెడ్డి అని ఒకడు ఉంటాడు. వాడు జనసేనలో వాడు ఎలాంటి వాడంటే ఏకంగా కాబోయే సీఎం పవన్ కళ్యాణ్ అని ఎక్కడో స్టోన్ కూడా వేయడం పెద్ద హాట్ టాపిక్ అప్పట్లో. ఆడుంటే మనకెక్కడ ఇది అవుతాడని వాడిని తెచ్చుకున్నాడు వేమిరెడ్డి. వాడు ఎందుకు పెళ్ళం కోసం ప్రశాంత్ రెడ్డిని నెల్లూరు సిటీ ఇప్పించాలని ఒక ఆలోచన. ఇక్కడి నుంచి అనిల్ని తరిమాడు. ఇప్పటికీ జగన్ అంటాడు ఆయన కోసం నేను అనిల్ని అక్కడి నుంచి ఖాళీ చేయించాను అని. పోతే సోమిరెడ్డి సపోర్ట్ కూడా ఉంది, ఈమె బంధువు వద్దని. ఇప్పుడు సోమిరెడ్డి జీవితం కూడా కాక దీనిలో పడింది. ఒక్క వేమిరెడ్డి చుట్టూ ఇన్ని గందరగోళాలు ఉన్నాయి.
వేమిరెడ్డి అంత బలమైన వ్యక్తా రాజకీయంగా?
ఓయమ్మో, రాజకీయంగా అంటే ఆయనకి ఫస్ట్ ఏంటంటే పెద్ద కాంట్రాక్టరు, ఆధ్యాత్మిక పరమైన ఒక ఆరా ఆయనకు ఉంటుంది. టీటీడీ వాళ్ళ ఆవిడకి కూడా ఢిల్లీ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్పారు టీటీడీకి సంబంధించి.
జాగీరా ఏముండదు లేండి, అది దానిదే ఉంది.
బోర్డు మెంబరు కోర్స్. కానీ
డబ్బులున్న వాళ్ళు విరాళాలు ఇచ్చిన వాళ్ళ కన్నా ఇస్తారు.
వాళ్ళకి సార్వజనీనంగా ఉన్న పేరు ఏంటంటే వాళ్ళవి ట్రస్టులు ఉన్నాయి. ఆ తర్వాత వాళ్ళు ఈ టీటీడీ కళ్యాణోత్సవాలు ఉన్నాయా, ఆ కళ్యాణోత్సవాల్లో వాళ్ళు బాగా అంటే కుల మతాలు పార్టీలు రంగులు జెండాలకు అతీతంగా ఫెమిలియర్ అన్నమాట.
మరి ఎందుకు పోయినట్టు అతను మరి పార్టీ ఎందుకు మారాడు?
అతను ఇదే కాంబో అడిగాడు. మళ్ళీ ఆయనకి ఎంత పెద్ద పేరుందంటే ఒకానొక సమయంలో పార్టీకి ఆర్థికంగా అండదండలు అందించాడని పేరుంది, ఒక లేడీ స్టోన్ లాంటి వాడు అని. పోయినసారి కూడా అంతే, అతను tdp పోతే tdp మళ్ళీ ఎడంకాలతో కొడితే మళ్ళీ ఇక్కడికి వచ్చాడు. ఆర్కే లాగా ఆర్కే ఎపిసోడ్ ఆయన విషయంలో జరిగింది ఫస్ట్లో.
మరి ఇంకేంటి?
ఈయన అడిగిన కాంబోని ఆయన ఇవ్వాల, నెల్లూరు సిటీ అడిగాడు. నేను వాడినైనా మారుస్తా కానీ ఇది ఇవ్వలేను, ఎందుకంటే ఖలీల్ గ్యారంటీగా గెలిచే స్కోప్ ఉంది. కారణం ఏంటంటే మెజారిటీగా మైనార్టీ ఓట్ బ్యాంక్ ఉంది ఇక్కడ సెగ్మెంట్లో
ఇక్కడ
నెల్లూరు సిటీ.
మనది ఎవరికి ఉంటుంది?
అది ఖలీల్ వాడికి వాడు వైస్ అదే డిప్యూటీ మేయర్. ఆడ ఒక చిన్న స్వర్ణకార కుటుంబం నుంచి వచ్చి కార్పొరేటర్కి ఎదిగి వైస్ డిప్యూటీ అయ్యి డిప్యూటీ నుంచి ఈ రోజున తీసుకుంటే వాళ్ళైతే ఊగిపోతున్నారు మైనార్టీ.
ఎంత ఉంటుంది? బాగానే ఉంటుందా? 30,000 ఉంటుందా ఒకటి?
60,000 ఉంటుంది మైనార్టీ ఓట్ బ్యాంక్.
ఇంకేమన్నా దాన్ని ఎదుర్కోవడం కష్టమే కదా.
గుద్దిన గుద్దు గుద్దకుండా గుద్దుతారు వాళ్ళు. మాకు దొరక్క దొరక్క దొరికిన అవకాశం ఇక్కడ ఒకటి, ఆసిఫ్ ఒకటి, విజయవాడ, కడప ఒకటి, ఇవన్నీ మేము వదులుకోము అంటున్నారు వాళ్ళు.
ఆసిఫ్ దగ్గర ఎన్ని ఓట్లు ఉంటాయి?
అక్కడ కూడా బాగానే ఉంటుంది, అది విజయవాడ కదా. ఆ వెల్లంపల్లిని మార్చి అతనికి ఇచ్చాడు.
అవును.
విజయవాడ వెస్ట్ అనుకుంటా
విష్ణు సీటు ఈయన కరెక్టేనా వెల్లంపల్లికి?
సెంట్రల్. అంటే విష్ణు డబ్బు ఖర్చు పెట్టాడు, వెల్లంపల్లి పెట్టగలడు. విష్ణు ఏంటంటే 24 గంటలు ఏదో ఆ కమ్యూనిటీ ఓటు బ్యాంకు ఆ సత్యనారాయణపురంలో గట్టిగా ఉండే బ్రాహ్మణులు అక్కడ ఎక్కువ గెలుస్తారు. దాన్ని అడ్డు పెట్టుకొని ఎక్కువ గెలుస్తారు అక్కడ.
బ్రాహ్మణులు.
దాన్ని అడ్డు పెట్టుకొని గెలవడమే తప్ప ఒక టైం వస్తే విష్ణు డబ్బు దారబోసి సీటు గెలవగలడా అంటే లేడు అనేది. దాంతో ఆయనకి ఏవో ఇంకా కొన్ని ఆరోపణలు ఉన్నాయి, ఎప్పుడో చెప్పాడంట, నీకు కొన్ని గొడవలు ఉన్నాయి, నీకు నేను ఇయ్యలేను అని. ఒక సమయంలో ఇతను కాంగ్రెస్కి వెళ్ళిపోతాడేమో అని ఒక అభిప్రాయం ఉండే.
అవన్నీ
ఎన్ని ఉన్నాయి సీట్లు?
ఎక్కడ
ఎన్ని ఉన్నాయి బ్రాహ్మణుల ఓట్లు?
ఉంటాయి. ఇక అక్కడ ఎప్పటి నుంచో ఉంది అది. కోట శ్రీనివాసరావు లాంటి వాళ్ళు గెలిచారంటే కారణం అదే.
కోట శ్రీనివాసరావు బ్రాహ్మణా?
బ్రాహ్మణేగా బీజేపీ నుంచి ఆడ గెలిచాడంటే బీజేపీ అంటే ఏంది?
అతను కాపు కమ్మ కాదా?
కాదు కాదు, కోట బ్రాహ్మణ్. ఇప్పుడు బ్రాహ్మణ్స్కి కొన్ని అంటే కొన్నే ఉంటాయి.
ఎన్ని ఉంటాయి ఇక్కడ?
ఇప్పుడు నేను ఒక పార్టీ తరఫున
20,000 ఉంటాయా ఓట్లు? 20,000 ఉంటాయా?
ఈజీగా ఉంటాయి, ఇంకా ఎక్కువే ఉంటాయి. అది ఇండియాలోనే బ్రాహ్మిన్స్ బాగా ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో దానికి ఒక పేరు ఉంటుంది. ఇప్పుడు హైదరాబాద్ రాగానే ఇక్కడ మనకి ఇక్కడ ఏదో ఒకటి అంటారు బర్కత్పుర అని, అలాగా
ఇక్కడ అది ఉంటుంది మల్కాజ్గిరి,
అదే అక్కడ సత్యనారాయణపురం, ఆ చుట్టుపక్కల ప్రాంతాలు.
అంబర్పేటలో కూడా ఉంటాయి.
ఆ తర్వాత మా డిస్టిక్లోనే నెల్లూరు కావలి గురించి చెప్తారు. బ్రాహ్మణ్కి ఎవరికైనా టికెట్ ఇవ్వాలంటే పార్టీ తరఫు నుంచి కావాలంటారు.
సరే మరి చంద్రబాబు అయితే మొత్తానికి సీనియర్లు అందరికి హ్యాండ్ ఇచ్చిండు.
ఇచ్చాడు.
లాయల్గా ఉన్న వాళ్ళు ఇంకెంత నమ్మకంగా పనిచేస్తారు, ఎందుకు పనిచేస్తారు?
అదే
ఇప్పుడు ఆలపాటి రాజా కానీ, యరపతినేని కానీ, ఈ వీళ్ళు కానీ, ఎవరు దేవినేని ఉమ కానీ, ప్రభాకర్ కానీ, సీనియర్లు అందరినీ ఆయన దెబ్బ కొట్టిండు. మరి ఇప్పుడు రాయాలి, మరి నమ్మిన వాళ్ళని మోసం చేసిండు కదా.
కానీ రాయరు కదా. ఇప్పుడు అదేదో పునుగు బిల్లి పియ్య కూడా ప్రసాదమే అన్నట్టు చంద్రబాబు చూపించే దుర్నీతి కూడా ఇక్కడ నీతిగానే రామోజీ రాధాకృష్ణ కళ్ళకు అద్దుకొని మరి ఆ పెంట కొద్దిగా నాకి జీర్ణం చేసుకొని మళ్ళీ వాళ్ళు పెంట వదులుతారు. అంత గొప్పగా ఉంటుంది.
ఓకే, మొత్తానికైతే పరిస్థితులు రోజు రోజుకు జగన్కి అనుకూలంగా మారిపోతాయి. ఆ సీట్లు కూడా ఏంటది, కాపులకు 10 సీట్లే ఇచ్చినట్టుంది కదా, ఆ కాపుల ఓట్లు ఎట్లయితాయి?
ఆయన అన్నాడు కదా నీకు సుంకర కళ్యాణం. అవి కావు, ఆయన ముందే చెప్పాడుగా హైదరాబాద్ 40 నుంచి 60 వరకు ఉంటేనే కాపు ఓటు షేర్ అవుద్ది.
కాపు సీట్లు.
40 నుంచి 60 జనసేనకి ఇచ్చి ఆ 2.5 ఏళ్ల పాటు ఒక గ్యారంటీ ఇస్తే అప్పుడు ఈ ఓటు అటు పడుతుంది. మనోడు కూడా అవుతాడు కదా, ఒక రోజు కాకపోతే ఒక రోజు ఒక జాతి ఆనిముత్యం ముఖ్యమంత్రి అయితే మాకు అదే చాలు అనుకునే అభిప్రాయం కలగజేసినప్పుడే ఆ ఛాన్సే లేదు.
వాడు శంకర కళ్యాణ్ అంటున్నాడు కదా, దిలీప్ కళ్యాణ్,
ఉమ్, ఉమ్,
ఏమని
ఉమ్,
జగన్ని ఓడించడం ఇప్పటికీ సాధ్యం కాదు, ఇక పవన్ కళ్యాణ్ అనేవాడు ఏదో ఒక నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి మనం కూడా మన జాతికి అతను ఒక కుల పురుషుడు కాబట్టి ఫాలో అవడం తప్ప నిజంగా అయితే అక్కడ ఏ స్కోపు లేదు. ఇప్పటికీ చాలా మంది ఇక్కడి నుంచి అంచనా వేస్తున్న బీజేపీ వాళ్ళు కావచ్చు, ఇతర ఇతర వాళ్ళందరూ అనేది ఏంటంటే 100+ గ్యారంటీ జగన్కి. అతను క్రిస్టియన్ అని ఓడే పరిస్థితి ఉండదు, క్రిస్టియన్ అని గెలిచే పరిస్థితి ఉండదు, అది అతను అతీతము అని మాట్లాడుకుంటున్నారు.
ఉమ్,
tdp ఈ రోజున హిందూ అమ్మాయిని ఎత్తుకుపోయిన వాళ్ళకి మేము ఇట్లా బహుమానాలు నగదు బహుమతులు ఇస్తామని రాజేష్ మహాసేన్ లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసిందంటే ఇప్పుడు బీజేపీ మొత్తం తిరగబడింది తెలుసా. బీజేపీ కాదు, బీజేపీ వాదులు, హిందుత్వవాదులు వాళ్ళంతా ఇప్పుడు కత్తి లోపల గొంతులో పెట్టుకుని తిరుగుతున్నారు.
ఉమ్, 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 ఉమ్.
అంటే tdp ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తుందా అని.